ఎలా యావన పాలు దబ్బేశావు మంగకు, అందుకునే నీ మొగుడు నిన్నేలు కోడు.
తుప్పులు నిప్పెట్టేరమ్మ. పిల్లల గజ్జం పెద్దదైపోయి భర్తలు జ్ఞాపం చేశారు మంగాదేవికి.
ఆ
ఆ ఊర్లో ముగ్గురు ముసలివారు తెచ్చుకున్నారట.
అవును.
ఏ ఊరికి ఆ ఊరుంటారమ్మా.
ఆహా, ఎక్కడికక్కడే ఉంటారమ్మా.
అత్తగారి దగ్గర తింటారు, కోళ్ళ దగ్గర అమ్మేస్తారమ్మో.
అమ్మ బాబోయ్.
ఏరే కాపురాలు ఏర్పరుస్తారమ్మా.
ఆ ఆ అవును.
ఆయన ముగ్గురు ముసలివారు తీసుకున్నారు. నాగుత్తి పాపమ్మ, రేపల్లి సెల్లమ్మ, జగ్గాని తగ్గేసిన వారు.
ఆ ఏమే బాబరాజు?
ఏమే సూర్యకాంతం, ఏడుకొండల స్వామి ఏడో భర్త గుళ్ళు గొప్ప కట్టుకున్నారా?
ఆ ఆ
మంగని తీసుకొస్తాడు, ఎంత వైభవం జరుగుద్ది అనుకున్నాం.
అవును.
ఎవరో గోసవారమ్మని తీసుకొచ్చి గుళ్ళో పెట్టాడా?
ఆ
మనం ద్వారకాపట్నం వెళ్ళి మంగాదేవితో చెప్తే మంగ వచ్చి ఇక్కడ కాపురం చేసుకుంటుంది అని ద్వారకాపట్నం జాబులు మోస్తున్నారట.
ఆ అవును. అవునండి.
ఈ పిల్లల కజ్జాలు చూసి మంగాదేవి చేపట్టుకున్నారు.
ఆహా అవును.
ఎవరు అమ్మాయి అమ్మా నువ్వు?
ఆలమాదారు గురుగారు అమ్మాయినమ్మా.
నీ పేరేంటమ్మా?
నా పేరు అరివేలు మంగాయమ్మ.
ఇక్కడ ఏం చేస్తున్నావు మంగ?
ఈ పిల్లలతో ఆడుకుంటున్నానమ్మా.
పిల్లలతో ఆటలాడుకుంటున్నావా?
ఆ ఓయ్
అమ్మా మంగరాజు, నీకెందుకు వచ్చిన ఆటాలే అడవి పాలైపోను.
ఓహో,
అక్కడ నీ పేరు మీటి కన్నా చేసేటి పనుల
ఎందుకు వచ్చిన దాలే అడుగుల పాలైపోను, నీ పెరమేటం కన్నా చేసేటి పనులు.
నీ నాదులు చేసే పని నా మంగ.
ఆ
అలగేడి కొండలకి వెళ్ళి పోయడు మంగ.
ఓహో,
ఆయన గుళ్ళు గోపురాలు కట్టారు అన్నాడు.
ఏడి కొండలకు వెళ్ళిపోయడమంగో, గుళ్ళు గోపురాలు కట్టుకున్నాడు.
గుళ్ళు గోపాల కట్టుకుని గుడిలో ఒంటరిగా ఉన్నాడా?
ఆ ఆహా
ఎవరో గోసవారమ్మాని తీసుకొచ్చి గుళ్ళలో పెట్టాడు. ఆవిడ అక్కడున్నంతసేపు ఆవిడ నీ కోసం రానివ్వదు, నిన్నేలానివ్వదమ్మా.
అవును. ఆ ఓహో,
నీకు అత్తింటి వయస నీకు అసలు లేదా?
నీకోసం రానివదో నిన్నేలా నువ్వదమ్మో, అత్తింటి ఆయాస నీకసలా లేదు.
పుట్టింటి కాడి నుంచి పుట్టింటి కాడి ఉండిపోయా మంగ అని తుప్పులో నిప్పటి తొలగెళ్ళిపోయారమ్మా.
ఆ అవును.
వారు వీరు కలిసి మంగాదేవికి భర్తలకి అపం చేసేరేమో. నీ మీద జనములు నిత్యముగా కలిగి ఆట పాటాలన్నీ విడిసి పెట్టింది.
ఆ అవును. నీ మీద జనాలు నిత్యముగా కలుగు, ఆటపాటాలన్నీ ఇడిచి పెట్టిందో.
ఆవిడ పరుగో పరుగుడు తల్లి పరిగెట్టుకెళ్ళి పడమాటి గదిలోకి పరుగోనెళ్ళిందా.
అవును. పరుగో పరుగున తల్లి పరుగెట్టో గిల్ల, పరమాటి గదిలోని ప్రవాళించిందో.
పడమటి గదంటే ఏమిటనుకుంటారమ్మా?
ఆ
తల్లి తండ్రి నివసించే గదట.
అవునండి.
ఆ గదిలోకి ఎన్నడూ మంగాదేవి వెళ్ళేదట.
ఆ
తల్లి తండ్రి నివసించే పాను మీద మనం నిద్రపోకూడదు.
ఆ
ముద్దుకైనా ముసుడికైనా అమ్మ గదిలోకి రాగానే మంగాదేవి ఎప్పుడూ ఎన్నడూ గదిలోకి వెళ్ళేదట.
ఆ అవును.
ఆనాడు దుఃఖ సముద్రంలో ఉన్నదేమో మంగాదేవికి.
ఆ
ఆ గదో ఈ గదో తెలియక పడమటేపు గదిలోకి వెళ్ళిపోయి ప్రవలించింది మంగాదేవి.
ఆహా అవును.
కాళ్ళ కాడ సాలవ ముసుగా పడిపోతావా, తొక్కుంటూ వెళ్ళిపో చూసి మెట్లు.
కైవారు కప్పింది. బాబోయ్.
ఊపేస్తుంది కదరా, టీ దాకా వచ్చాయి.
ఆ,
నాయన అరగంట ఉంటది.
ఆ, ఆ.
ఆయన కాళ్ళ కాడ సాలవా కైవారి కప్పి మంగాదేవి ఏడుస్తుందట.
ముసుగారు దుప్పడం ముందు కప్పింది. ఎలాగా?
ఏమండి ప్రాణేశ్వర, నా తల్లిదండ్రి రాజులు కట్నమివ్వలేదా, మీరు నన్నిడిసి పెట్టేరా నా ప్రాణానాథ.
ఓయ్. అవును. నా తండ్రి దారకుడు కృష్ణామి వల్లేదు, నన్నిడిసి పెడతారా నా ప్రాణనాథ.
నా వడ్డీ కాసల వారు వదులుండాలేను, నా మడవ కాసులు రమణ పలుసుండాలేనా
అవును. వడ్డీ కాసుల వారు వదులుండాలేరు, మడవ కాసుల వారు మనుసుండాలేరు.
అని మంగాదేవి ఏడుస్తుంటేనమ్మా ఈ సన్నాపడి ముత్యాలు గోవా తగినట్టు కలకోలంపడి నీరు కుమ్మరించిందా.
ఆ, అవును. సన్నాముడి ముచ్చాలు కోవా దిగినట్టు కులకాలంబడి నీరు కుమ్మారించిందో.
సైడ్ ఉన్న మరి మళ్ళీ గుద్దుకుంటా పోతాడు. ఆయన మంగాదేవి దుఃఖ సముద్రంలో మునిగిపోయిందట.
ఆ, ఆ,
మంగాదేవి తల్లిగారు శ్రీదేవి గారు అనుకుంటుంది, మా మంగాదేవి ఎన్నడూ భర్తనంటే మర్చిపోయింది, ఈరోజు భోజనం కూడా రాలేదట, ఏ ఆటపాటల్లో ఆడుకుంటుందో అని మంగాదేవి తల్లిగారు శ్రీదేవి గారు అంటున్నారు.
ఏమని? ఆహా, అవును. అవును.
నా రసాభి రకాల మారంబాలారా, ఆ అలివేలు మంగమ్మ మీ ఇళ్ళకొచ్చిందా?
ఏమని? అవును. రాసావేదక్కాల ఓరమ్మాలారా, అరవేల మంగమ్మ మీ ఇళ్ళకొచ్చిందా?
వారందరూ అంటున్నారు, రాలేదే విశ్వదేవి రానన్నా లేదు, మా పిల్లలతో మీ మంగ ఆడన్నా లేదు.
ఏమని? అవును. రాలేదే దేవి రానన్నా లేదు, పిల్లలతో మేమంగా ఆడన్నా లేదు.
అమ్మా మంగరాజు నూతు పాలయ్యేవా, ఎక్కడికి వెళ్ళావు మంగ అని ఆలమాదారకుడు లోగుళ్ళు సింహద్వారం లోగుళ్ళు 66 లోగుళ్ళట.
ఓయ్, గోతు పాలయ్యేవా? ఆ, ఆహా, అవునండి.
అన్నా తల్లి అన్ని గదులు చూసిందమ్మా, పడమటేపు గది చూడటం మానేసింది.
ఆ, ఆ,
మంగాదేవి ఏడ్సే వేడుపు పడమటేపు గదిలోకి నాయన ఒక వీణ పాట కనపడుతుందట.
ఆ, ఆ, అవునండి.
ఆ వీణ పాట పట్టుకుని కన్నా తులసిదేవి గారు గుమ్మం కాడుకుని సింహద్వారం పట్టుకుని గదిలో చూసింది.
ఆహా, అవును.
కన్నా కూతురు దుఃఖ సముద్రంలో మునిగిపోయిందట.
ఆ,
వేడిసే కూతుర్ని గదిలోకి వెళ్ళి ఓదార్స్తుంది కన్నా తల్లి గారు.
ఏమని?
అమ్మా మంగరాజు, ఎన్నాటి గదిలోకి రాటా మెరగవు తల్లి, కలుగున్న కష్టాలు నాతోటి చెప్పు,
ఓయ్, అవును. ఎన్నాటి గదిలోకి రాటా మెరగోదల్లో కలుగున్న కష్టాలు నాతోటి చెప్పు.
నీ ఆట చూడలేక నిన్ను చూడలేక నిన్నెవరే కొట్టేరే గారాల మంగ,
అవును. ఆటల చూడలేక పాటల చూడలేక నిన్నెవరో కొట్టారు ఎవరో తిట్టారు.
నిన్నెవరు కొట్టారనగానే అమ్మా నన్నెవరు కొడతారమ్మా, ఎవరు తిడతారమ్మా?
ఆ, ఆ, ఆహా, అవును.
మీరు నాయన ఆది కాలము నాడు అన్నారు ఒక మాట, నా నాదుడికి 18 లక్షలు కట్నం ఇస్తానన్నారు, జరపాలేని మాట జారిపోయేరా.
ఆ, అవును. ఆ, ఆది కాలము నాడు అన్నారు మాట, జరపాలేని మాట జారిపోయేరు.
ఎంకన బాబమ్మ మంగాది విడిచిపెట్టిన కట్నంగా కారణం చేసుకున్నాడు.
మంగాదేవి అంటుందట, నా నాదుడికి కట్నం ఇస్తానన్నారు, ఇవ్వని నేరమో నాకు యోగమో, పుట్టింటి కాడి నుంచి పుట్టింటి కాడున్నానమ్మా.
ఏమని? ఆహా. ఆ అవునమ్మా.
నా స్వామి ఏడో పడత వెళ్ళి గుళ్ళు గొప్ప కట్టుకున్నాడట.
ఆహా.
ఎవరో గోసవారం మనిషి గుళ్ళో పెట్టాడు. ఆవిడ నా కోసం రానివ్వదట అని తల్లిని పట్టుకుని కూతురు గల్లుమాని, ఆ కూతురుని పట్టుకుని తల్లి గల్లుమాన,
అవును. నన్ను ఎలుకోనదంతా. అవును. తల్లిని పట్టుకుని కూతురు గల్లుమాను, కూతురుని పట్టుకుని తల్లి గల్లుమాను.
ఆ తల్లేడ పిల్లేడ తనియోలందరు గోల, ఆ పశ్నములో పదిగోరు గొల్లోమన్నారా.
అవును. తల్లేరా పిల్లేరా తనియోల ద్రగోల కష్టములో బతుకూరు గోల పెట్టారు.
ఆడపురుషుల దగ్గర చక్కబెట్టిందమ్మా నేసి వచ్చింది.
మరేనమ్మ టీలు కట్టించి బోల్డ్ పని సాకరీ చేసిందమ్మా.
పెళ్లి చక్కబెట్టి సంబంధం చక్కబెట్టి ఇంకా 2 రోజులు ఉందమ్మో.
ఆహా.
సీని గారు బాగానే ఆలకిస్తున్నారు, ఇంటి అల్లు గారు దూరంగా కూర్చొని బాబు దూరంగా.
మరే
నాయన ఎప్పుడైతే మంగాదేవి దుబ్బున్న వాళ్ళు ఏడ్చారనుకోమ్మా, పక్కన కూర్చుని కూడా ఎడతారట.
మరేనమ్మా.
అంటే పొద్దున్న అప్పుకోవడానికి అప్పలు ఇప్పురేమని లేనుడు ఎడితే పట్టించుకోరు, అలాగే ఎడుతుంది. ఇప్పుడు అది దాని దగ్గరికి వెళ్తే మనకి ఎందుకు మళ్ళీ ఏడు ఏడాలని.
నిజమేనమ్మా.
పష్టంలో పదివేలు గొల్లుమన్నారట.
అవును.
కన్నా తెలిస్తే చూస్తుంది అమ్మా మంగరాజు తన సిల్లుల కొడుకులు శ్రీమంతులు కోరు కోరు మీ నాన్నగారు పెళ్లి చేస్తారు ఆయన ఏం చెప్తాడు మనం వాళ్ళకిందాం అని మగ మహారాజు కోరింపారట.
అవును. ఓయ్. అవునమ్మా.
మగ మహారాజు వచ్చారు.
అవునండి.
ఇసుదేవి వినిపించిన పళ్ళు వినిపించమన్నారు.
ఓయ్. అవును.
ఏం చెప్పమంటారు నాదా?
మీరేమంటారు నాదా?
నీ కన్న కూతురు దుఃఖ సముద్రంలో ఏడుస్తుంది, అలా వెళ్ళి ఓదార్చుతున్నాను కానీ నాయన ఆలమాదారు కూడా మంగాదేవిని పక్కన కూర్చోబెట్టుకుని ఓదార్స్తున్నారట.
ఆహా. ఏమని?
అమ్మా మంగరాజు, నా చిన్నారి సిరిమంగ కన్నారి మంగరాజు,
ఓయ్. ఓహోయ్.
ఎడవకమ్మా నా తల్లి ఎడవాలి కేల,
చిన్నారే చిటమంగ కన్నారే మంగారాజు, ఎడవ కోరాతల్లో ఎడవారి కలువ.
నీవు లోటే వస్తుందని ఏడుస్తున్నా మంగ.
ఆ
అయ్యో మనధనమా కొట్టోలు తాళాలి గోనా తల్లి, నువ్వు దానాలెన్నో చెయ్యమ్మా పుణ్యాలెన్నో చెయ్య.
ఓహో. మనధనమో కొట్టోలో తాళాలి గోనాతల్లో, దానాలు చెయ్యమ్మా పుణ్యాలు చెయ్యో.
నీ చేతికి అడ్డేవారు ఎవరమ్మా?
ఆపేవారెవరమ్మా?
నాకు ఇప్పుడు దాకా అబ్బాయి అమ్మ అనుకున్నాను, ఇక్కడి నుంచి ఇద్దరు అబ్బాయిలు అనుకుంటాను.
ఆ అవును.
నా ద్వారకాపట్నం యావస్తు ఆస్తంతా 2 వాటాలు వేస్తాను, జ్యేష్ఠ వాటానికి ఇస్తాను, అనేక దానాలు చేసుకో, నీకు లోటే వస్తుంది ఏడుస్తున్నా మంగ.
అవును. అవును. అనేక పుణ్యాలు చేసుకోమ్మా. ఆ ఆ
అయినా కాపోనానే ఇదిగో నా ఎల్లు కన్నా నిన్నేలీతే ఎంతమ్మా, అయినా ఏలైతే ఎంతమ్మా ఎలగబోతే ఎంత.
ఓహో. నా ఎల్లోడం కన్నా ఏలైతే ఎంతమ్మా, ఏలైతే ఎంతమ్మా, ఏలకపోతే ఎంత.
నా అల్లుడు నా దగ్గరకు వచ్చి మామయ్య నీ కూతురు పంపించున్నప్పుడు వేరెట్లు సారి పెట్టి పంపుతానమ్మా, అంతవరకు అతను ఊసు పేరు తేడానికి లేదన్నాడట కన్నా తండ్రి గారు.
ఆ ఆ అవును. ఆ
ఈ సంగతి ఏడుకొండల స్వామికి ఏడో పడతాను ఆగలింపు అయిపోయిందమ్మా.
అవును.
ఏమిటి మామయ్య అన్నావు? నేను వచ్చి నీ కూతుర్ని పంపమన్నప్పుడు పంపుతావా? అంతవరకు నీ కూతుర్ని పంపవా?
అవును.
నేనేమి చేస్తానో చూడు అని ఏడో పడతాను వెంకన్న బాబు మాయమైపోయాడట.
ఆహా. అవునండి.
మంగాదేవి మనసులో ఐక్యమైపోయి మంగాదేవితో అనిపిస్తున్నాడు.
ఏమని?
నాన్నగారు, ఎన్నడూ నమ్మ తండ్రి గారికి ఎదిరించి సమాధానం చెప్పలేదు మంగాదేవి.
ఓయ్.
ఆ రోజు దుఃఖ సముద్రంలో భర్తను జ్ఞాపం చేసేరేమో. మంగాదేవి తండ్రి గారు అంటుంది.
ఏమని?
నాన్నగారు, మీకు సర్వంబు తెలుసును సజ్జనుడవు తండ్రి.
ఓయ్. అవును.
ఈ పతియాలేని బతుకు సుతియా బతుకేలా.
సర్వంబు తెలుసునురా సజ్జనుడు నా తండ్రు, ప్రతియాలేని బతుకు సుతియా బతుకేలా.
కాకి కలకాలం తిరిగి కన్నా
హంసయ్యారు మాసాలు తిరిగితే చాలు.